గంగవరంలో భారీగా కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఒక కార్ని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా గంగవరం నందు ఎస్పీ రిశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు డీఎస్పీ సుధాకర్ రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం సీఐ కృష్ణమోహన్ మరియు ఎస్ఐ ప్రతాప్ రెడ్డి తమ సిబ్బందితో బెంగళూరు జాతీయ రహదారిపై వాహనాల తనిఖీలు చేపట్టారు. కర్ణాటక రాష్ట్రం నుంచి బెంగళూరు నుంచి వస్తున్న ఒక ఓమ్ని కార్ని అనుమానాస్పద స్థితిలో ఆపి తనిఖీలు చేయగా అందులో కర్ణాటక మద్యం పట్టుబడింది. వాహనాన్ని మరియు ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా కర్ణాటక రాష్ట్రం నంగలిలోని దీపికా వైన్ షాప్ క్యాషియర్ అయిన శేఖర్తో కలిసి ఆంధ్రాకి మద్యం తరలిస్తున్న వ్యక్తులు గిరి, కేశవ, గంగాధరం, మణి, హరి, వెంకటబాబు, వెంకటరమణయ్య, నందకుమార్ అని విచారణలో బయటపడింది. ఇప్పటికే ఇద్దరు వ్యక్తుల్ని మరియు ఒక ఓమ్ని కార్ని ఐదు లక్షల రూపాయలు విలువ చేసే మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మిగతా వాళ్ళ కోసం ప్రస్తుతం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని మీడియా సమావేశంలో వెల్లడించారు డీఎస్పీ సుధాకర్ రెడ్డి.
అంద అందరికీ నమస్కారం. కొద్ది రోజులుగా ఈ గంగవరం మండలంలో ఇల్లీగల్గా కర్ణాటక నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నటువంటి కొంతమంది మీద నిఘా పెట్టడం జరిగింది. దీంట్లో ఈ గంగవరం ఎస్ఐ, గంగవరం సిఈ ఇంకా సిబ్బంది కలిసి ఒక గిరి అనే అతని వ్యక్తి, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అతని మీద, అతని మీద నిఘా పెడితే అతను ఈ ఓమిని వెహికల్లో బాక్సులు తెస్తా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అతన్ని చేజ్ చేసి అయితే అతను బండి వదిలేసి దా వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కేశవులు అనే అతను, గంగాధరం అనే అతను ఇద్దరు దొరకడం జరిగింది. ఈ ఓమిని వెహికల్ను చెక్ చేయగా దాంట్లో సుమారుగా ఐదు వేల టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఉంది. దీని విలువ సుమారుగా ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. అలాగే ఓమిని వెహికల్ కూడా ఒక త్రీ ల్యాక్స్ వరకు వర్తుంటుంది. ఈ వీళ్ళు ఎవరెవరికి ఇస్తారు ఏమి అనే దాని మీద వీళ్ళను ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా ఎనిమిది మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. ఈ గిరి అనే అతని వ్యక్తి మీద కుర్రపల్లి ఇతంది, గంగవరం మండలము. ఇతని మీద ఇంతకుముందు కూడా నాలుగైదు కేసులు ఉన్నాయి. ఇతను చాలా కాలంగా మనకు కళ్ళుగప్పి ఈ కర్ణాటక మద్యాన్ని తెచ్చి చుట్టుపక్కల గంగవరం మండలము, పలమనేరు మండలము, పంజాణి మండలంలో అమ్ముతున్నట్టుగా సమాచారం ఉంది. ఇతని మీద ఇప్పటికే మూడు నాలుగు కేసులు ఉన్నాయి కాబట్టి ఇతని మీద పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్ పంపడం జరుగుతుంది. ఇంకా కొంతమంది దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏం కథ, ఇదంతా కూడా ఇంట్రాగేషన్లో ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఈ రోజు ఐదు వేల టెట్రా ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఓమిని వెహికల్ను కూడా సీజ్ చేసి ఇతను అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది.
వేసేయమన్నాడు సార్, అన్నీ వేసేస్తాను, మొత్తం వేసేయమన్నాడు మొత్తం. ఖాళీ బాక్సులు పెట్టండి.
ఒక్క నిమిషం అన్న.
అయ్యో అంతా దొబ్బేస్తుంది.
ఓ.
దగ్గర నుంచి తీసుకోండి బాగా, మరీ దూరం పోతుంది. రైట్.
మీరు మాత్రం బయటలో పెట్టచ్చు, నేను పబ్లిక్లో పెట్టకూడదంట.
నేను రేటు నేను చేస్తామని నీకు వదిలింది దాంతో పెట్టకుండా.